కళల ద్వారా విద్యార్థులకు ఉత్సాహం పెరుగుతుందని మరియు విజయాల పట్ల విశ్వాసం కలుగుతుందని ప్రముఖ సంగీత దర్శకులు ఆర్పి పట్నాయక్ అన్నారు. కొత్తపల్లి అల్ఫోర్స్ ఈ టెక్నో పాఠశాలలో గ్లేర్ పేరుతో వార్షికోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డితో కలిసి ఆర్పి పట్నాయక్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. వార్షిక ప్రణాళికల్లో భాగంగా అద్భుత ప్రదర్శన కనబరిచిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన అయోధ్య రామాయణం, ఫన్నీ డ్యాన్స్, ఉట్టి మీద కూడు మరియు తదితర నృత్యాలు అలరింపచేశాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశంలో కళలకు చాలా ప్రాముఖ్యత ఉందన్నారు ఆర్పి పట్నాయక్. మన దేశంలో విభిన్న కళలు ఉన్నాయని, ప్రతి కళకు విశిష్టత ఉండటమే కాకుండా అభివృద్ధి మీద ప్రభావం చూపుతుందని చెప్పారు. కష్టపడే వారికి విజయం వెన్నంటి ఉంటుందన్నారు. అందుకు నిదర్శనం మన భారతదేశంలోని పలు దిగ్గజాలైన నారాయణమూర్తి, స్వామినాథన్, సచిన్ టెండూల్కర్, ప్రత్యేకంగా కరీంనగర్ జిల్లాకు చెందిన సాహితీరత్నం జ్ఞానపీఠ అవార్డు గ్రహీత శ్రీ సినారే అని గుర్తు చేశారు. విద్యార్థులు తల్లిదండ్రుల ఆశయాలను సరైన పద్ధతిలో సాధించి ఉత్తమంగా ఉండాలని చెప్పారు.
ఒక ట్యూషన్ సెంటర్తో మొదలైన ఆల్ఫోర్స్ ఇవాళ ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఉత్తర తెలంగాణలోనే ఒక విద్యా సంస్థల్లో తలమానికంగా ఎస్ నంబర్ వన్ క్వాలిటీ ఎడ్యుకేషన్లో మనం స్ట్రెంత్లో నంబర్ వన్ కాకపోవచ్చు, బ్రాంచెస్లో నంబర్ వన్ కాలేకపోవచ్చు, బట్ క్వాలిటీ ఎడ్యుకేషన్లో డిసిప్లిన్లో the best institute ఏది ఇక్కడ అంటే ఆల్ఫోర్స్ అని ఎవరైనా చెప్పే విధంగా మనం ముందుకు తీసుకుని వెళ్తున్నాం మన ఆల్ఫోర్స్ని. దీనికి నిజానికి dedicated administrators, staff members and supportive parents and sincere students, ఇవన్నీ కూడా మనం రీజన్స్ అని చెప్పుకోవచ్చు. మరి ఇంత సుదీర్ఘమైన జర్నీలో మనం చూస్తుంటాం everywhere, whether it's a school or college, whether it's I I T coaching or NEET coaching, ఎక్కడ కూడా మనం ఈ గత పది సంవత్సరాల్లో మీరు చూసుకున్నట్లయితే after results we are not second to any one. At least మనం ఈ నాలుగు జిల్లాల్లోనైనా పర్లేదు, అది ఏ రిజల్ట్స్ అయినా పర్లేదు, whether S S C state or S S C C B S E or EAMCET mains, NEET advance, whatever it may be. Not only that, even our children are going and participating in so many competitions in the day to day in our districts, whether the orders from D E O level or M E O level or any political orders or whatever it may be. మన పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ప్రైజెస్ తీసుకోకుండా రావట్లేదండి.
పలు రాష్ట్రాల్లో కూడా వాళ్ళ విద్యా సంస్థలను స్థాపించి కొన్ని వేల మంది విద్యార్థులను ఎంతో చక్కగా తీర్చిదిద్ది ఉన్నత స్థాయిలో వాళ్ళ స్థానాలను ఏర్పడినందుకు ముఖ్యంగా నరేందర్ రెడ్డి గారికి మీ అందరి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
mana karimnagar ముద్దుబిడ్డ మాజీ భారత ప్రధాని పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు రావడం ఎంతో గర్వకారణం. కాబట్టి అంటే మన కృషి చేస్తే సాధించలేనిది ఏమీ లేదు. ఉదాహరణకు మనము కష్టపడితే రోహిత్ సేన లాంటి ఎంతో గొప్పగా మనం ఎదగచ్చు.
చాలామంది పేరెంట్స్ మా పిల్లలు ఏమవ్వాలని డిసైడ్ చేస్తారు, కానీ ఆ పిల్లలు ఏం అవ్వాలనుకుంటున్నారు అనేది మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. అది ఎప్పుడైతే మీరు అర్థం చేసుకోలేరో మీ పిల్లల్ని వాళ్ళు అచీవ్ చేసుకునే ఒక గొప్ప స్టేజ్ని అచీవ్ చేసుకో చేసుకోనివ్వకుండా ఆపేస్తున్నట్లు లెక్క. ఇక్కడ మీరు ఇవ్వాల్సిన ఫ్రీడమ్ ఏంటంటే వాళ్ళు లైఫ్లో ఏం అవ్వాలనుకుంటున్నారు అనే దానికోసం మీరు ఒక ఫ్రీడమ్ ఇవ్వాలి.